వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం తిప్పడంపల్లిలో గంజాయిని పట్టుకున్నారు పోలీసులు. ఆత్మకూరులో బైక్ మెకానిక్ షాప్ నిర్వహిస్తున్న యువకుడు గంజాయిని సప్లై చేస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. నిందితుడి నుంచి 86 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు.
మేము ఎగ్జాక్ట్ మీకు అర్ధ గంట సేపు మాట్లాడతాం. కాకపోతే ఏంటంటే
ఆత్మకూరు పట్టణంలో నిషేధిత డ్రై గంజాయి అమ్మకాలు జరుగుతున్నాయనే విశ్వసనీయ సమాచారం అందింది. దాని మేరకు మేము ఎక్కడైతే అమ్మకాలు జరుగుతున్నాయని సమాచారం ఉందో అక్కడికి వెళ్ళి మేము దాడులు నిర్వహించినాం. నిర్వహిస్తే అక్కడ ఒక వ్యక్తి ఇంటిని సోదా చేస్తే అతని ఇంట్లో 83 గ్రాముల డ్రై గంజాయి లభించింది. అతడి మీద కేసు నమోదు చేసి అతన్ని జడ్జి గారి ముందు ప్రవేశపెడితే రిమాండ్ విధించిండ్రు. కావున ఆత్మకూరు పట్టణంలో ఎవరైనా డ్రై గంజాయి అమ్మకాలు జరిపినా లేకపోతే కలిగి ఉన్న సరఫరా చేసిన వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఎవరు అట్లాంటి పనులు చేయొద్దు. అట్లాగే తాగడం కూడా చట్ట ప్రకారం నేరం కాబట్టి తాగే వాళ్ళు కూడా తాగొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.